వర్ధిల్లెదరు అనే పదాలు చూస్తాం. ఎక్కడ వర్ధిల్లుతారు అంటే దేవుని ఆలయములో నాటబడితే వర్ధిల్లుతారు అని. కాస్త సరదాగా దేవుని ఆలయానికి వచ్చి వెళ్ళడం కాదండి, అక్కడ నాటబడాలి అనే మాటని ప్రత్యేకంగా మనం చూస్తున్నాం. అది ఎవరంటే నీతిమంతులు. ఏ వృక్షము వలె? ఖర్జూర వృక్షము వలె. ఖర్జూర వృక్షము ఒకవేళ చూడని వాళ్ళు ఉండొచ్చు. ఈత చెట్టును చూసారా? ఈత చెట్టునే ఖర్జూరపు చెట్టు అంటారు. అంటే ఖర్జూరపు చెట్టు పెద్ద ఈతకాయలు కాస్తుంది, మనం చూసే ఈత చెట్టు చిన్న ఈతకాయలు కాస్తుంది. పెద్ద వ్యత్యాసం ఏమీ లేదు. పోక చెట్టు వర్ధిల్లెదరు అనే పదాలు చూస్తాం.